మనిషి సందిగ్ధంలో, అయోమయంలో అనే దశలో ఉంటేనే పై మూడు వర్ణాలకు సంబంధించిన వాళ్ళు సుఖవంతమైన జీవితాన్ని గడపగలుగుతారు.
ఓ, అందుకని అయోమయంలో పెడతారన్నమాట.
వీళ్ళ వల్ల ఉత్పత్తి ఉండదు. ఆ ఉత్పత్తి ఉండదు వీళ్ళు.
అచ్చా అచ్చా
ఇవి ఉత్పత్తి చేయవు, ఉత్పత్తి చేయరు వీళ్ళు.
ఓ
వస్తుత్పత్తి ఏమీ జరగదు,
జరగదు. నాలుగో వర్ణం వాళ్ళు చేసే
సేవలు అనేది ఉంటుంది. ఇప్పుడు బ్రాహ్మణుడు అంటే పురోహితుడు, ఆ పురోహితునికి సంబంధించిన హితము చెప్పేవాడు, అంటే ఒక సేవ. క్షత్రియుడు భుజబలం ద్వారా సమాజాన్ని కాపాడేవాడు. వైశ్యుడు ఈ ఉత్పత్తిని మనం వస్తు మార్పిడి అనే పద్ధతిలో అవసరమైన వాళ్ళకి దీన్ని వ్యాపారం ద్వారా అందించడం. ఈ మూడు కూడా సేవలే. నాలుగోది శ్రమ, అంటే సంపద సృష్టించబడేది శూద్రుడు వల్లే. సో ఈ శూద్రుణ్ణి అంటే ఈ శూద్ర జాతి అనే వాళ్ళని, ఈ కష్టజీవుల్ని నడిపించాలి అని అంటే వాళ్ళకి అలౌకికమైన ఒక భయాన్ని మనం పెట్టాలి అనేది. అందుకని మతం మొదట్లో ఒక సందిగ్ధం నుంచి పుట్టింది అది. ఇప్పుడు ఎట్లా అయితే మనిషికి మనిషి పుడుతున్నాడో ఆ విధంగా మన ఎవడో ఒకటి తయారు చేశాడు అనే ఒక భావన నుంచి వచ్చింది. తర్వాత ఈ వర్ణ వ్యవస్థ ఏర్పడడంతో ఈ సమాజం నడవాలి అని అంటే శూద్రులు ప్రధానమైన వాడు. వాళ్ళకి విజ్ఞానం అందితే పై మూ మూడు వర్ణాల యొక్క గుట్టు రట్టవుతుంది అనే కన్ఫ్యూజన్ ఉంటుంది. అందుకని మతం అనేది అలౌకిక సంబంధమైంది.